ప్రజాపాలన జరగట్లేదు, హిల్ట్ పాలసీ పేరుతోటి రియల్ ఎస్టేట్ పాలన జరగబోతుంది తెలంగాణ రాష్ట్రంలో అని అంటున్నారు.
నేను ఏమంటున్నా అంటే, ఇప్పుడు వీళ్ళకి పేపర్ ఉంది, ఒక కటింగ్ పిట్టింగ్ పేపర్ ఉంటుంది, ఒక ఛానల్ ఉంటుంది, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. నేను ఏమంటున్నా, నిజాలు మాట్లాడకపోతే మీకు ఆ రోజుకు పూట కదలదు. అబద్ధాలు మాట్లాడితే సంతోషంగా తృప్తిగా కడుపు నిండగా నిద్రపోతారు కనుకు కొనుక్కోని. అబద్ధాలు మాట్లాడి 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 నిజాలు కూడా మర్చిపోయారు వీళ్ళు. ప్రతిరోజు 100 అబద్ధాలకు తక్కువ మాట్లాడకపోతే వాళ్ళకి నిద్ర రాదు. కాంగ్రెస్ పార్టీ పైన, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన మాట్లాడకపోతే వాళ్ళకి నిద్ర రాదు. బురద చల్లకపోతే వాళ్ళకి నిద్ర రాదు. అరే నాయనా, మీరు ఏదైనా దగాకోరు పనులు, మీరు లస్కోరు పనులు కాంగ్రెస్ పార్టీ చేయదు. కాంగ్రెస్ పార్టీ అధికారం కొత్త కాదు. కాంగ్రెస్ పార్టీ అధికారం కొత్త కాదు. 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 55 సంవత్సరాల పైగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఆ విషయాన్ని మర్చిపోకండి దుర్మార్గులారా. మీరు బీఆర్ఎస్ పార్టీ పదేళ్ళు రాజ్యం వెళ్ళి మొత్తం మాగామాగం చేసిర్రు. 6 లక్షలు అప్పు చేసిర్రు. 26,000 కోట్ల రూపాయలు తెలంగాణ మిగులు బడ్జెట్ ని 10 సంవత్సరాల్లో 7 లక్షల కోట్లు అప్పు చేసిర్రు. దీనికన్నా దుర్మార్గం ఎక్కడ ఉంటది? మీలాంటి తాబేదారులకు, మీలాంటి గుత్తదారులకు తెలంగాణ ప్రజానీకం బొంద పెట్టిందని చెప్పి మర్చిపోకండి. వచ్చేది డిసెంబర్ 3 తెలంగాణ రాష్ట్రంలో అహంకార పాలన పోయిన రోజు, ప్రజాపాలన వచ్చిన రోజు, ప్రజాప్రభుత్వం వచ్చిన రోజు, కాంగ్రెస్ పార్టీ వచ్చిన రోజు. ఈ ప్రజాపాలన ఉత్సవాల్లో పాల్గొని మీ పాపాలని కడుక్కుంటారు దుర్మార్గులారా.